You are live. అందరు లేస్తారు ఎందుకు? ఓయ్
Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి ప్రదర్శనలో ఉన్న ఎనిమిదో జతగా నాలుగు పళ్ళ విభాగంలో నాలుగు పళ్ళ విభాగంలో ఎనిమిదో జతగా ప్రదర్శనలో ఉన్నటువంటి గిత్తల జత Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. ఒకటవ రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి.
ఏహే.
Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తొమ్మిదవ జత వారు రావాలి. జె భాను శివసాయి గారు, శివసాయి కుమార్ గారు, ముత్తయ్య గారు, కొండలపాడు, వెల్దుర్తి మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
ఆపుతూనే ఉందిగా.
Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఎక్కడో ఉంటే పోయేది, ఇక్కడ క్యాన్ పెట్టు, గ్లాసులు లేవు. క్యాన్ ఆమోదం కూడా పెట్టమన్నా
చెల్లి క్లారిటీ క్లారిటీ కారాడుతుంది.
నాకు బాటిల్ అయితే బాగుంటుంది. ఖాళీ బాటిల్ అంటే
కింద ఖాళీ పడుతుంది.
లేవంట. సర్లే పట్టు.
బలం వంగిపోద్దనే రెండు పెట్టారు.
మీకు మూడో స్థానానికి నాలుగు స్థానం పది రోజు లేట్ అయింది.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
నువ్వేం చేస్తున్నావు అసలు? పోయి లేపేదానికి
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నవి.
మగవాళ్ళు అంటే నెమ్మది ఆడుకుంటారు.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఎవరో వచ్చారు మగవాళ్ళు ఖాళీ చేస్తారు.
నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
హలో, వాళ్ళందరినీ లేపండి. ఇక్కడ ఆడవాళ్ళ కోసం కేటాయించిన ఈ టైంలో ఆడవాళ్ళు బాగా వస్తారండి.
Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఆరోగ్యం ఇంకోటి దాంట్లో పక్కన కూడా కొట్టిస్తాను టైం
బా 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 బా.
నువ్వు వస్తేనే వస్తే, లేకపోతే ఇక్కడ
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నవి.
కొద్దిగా మగవాళ్ళు చివరి ఖాళీ చేయండి, ఆడవాళ్ళు కూర్చుంటారు.
నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఒక ఇరవై కుర్చీలు ఖాళీ చేయండి, అవతల కూర్చోండి. చాలా కుర్చీలు ఉన్నాయి.
Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
స్వామి గారు క్లారిటీ.
గారు నేను వస్తే వస్తా, లేకపోతే మా బామ్మ ఎవరు వస్తారు, లేకపోతే మీరు ఇచ్చేయండి అన్నాడు. చెప్పాను నేను.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
కిరీట్ కిరీటన్నా చెప్పింది, అవసరం నువ్వు ఇచ్చేయండి
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత
brightness లేదా ఏంది దాంట్లో? బ్రైట్నెస్ లేదా ఏంది?
అంటే బ్రైట్నెస్
పోటీలో ఉన్నాయి. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఇది ఇది రాజ్యం అయిపోవాలి.
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
అమ్మ మా అన్న కూడా బాగున్నారు.
తొమ్మిదో జత వారు బయలుదేరి రావాలి. పదో జత వారు రెడీగా ఉండాలి.
నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి,
ఆ?
దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
సీల్డ్ ఏమో దాని మీద పెడుతున్నావు. ఏయ్ ఏయ్, ఆ షీల్డ్ దాని మీద పెడుతున్న పేపర్ లేకుండా
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి. Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి వారి జత పోటీలో ఉన్నాయి.
ఈ నచ్చబడలా
ఎంకరేజ్ చేయాలి అందరూ కూడా అన్ని జతల వారిని.
ఇక్కడ పోతుంది వెంకట, రెండు సార్లు పోయింది.
ఎండ వస్తుంది,
ఆడుంది వెంకట్రావు, వెంకట్రావు
ఎండ వస్తుందిగా.
చేస్తుండలే
నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
బండిలో కట్టలు ఉన్నాయా? బండిలో కట్టలు ఉన్నాయి చూడు.
కట్ట కట్టతో పని లేదు, చుట్టారు అంతే. కట్టర్తో పని లేదు, చుట్టారు అంతే.
ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల యాభై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
సెకండేగా నువ్వు కొనుక్కొచ్చింది.
Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా.
ఏయ్, చెప్పాను, షీల్డ్ ఇవ్వమని. షీల్డ్ ఉంది కదా, ఈ మళ్ళా ఇదే చెప్పాలి. షీల్డ్ ఉందిరా అంటే నేను చెప్పాగా, షీల్డ్ ఉంది, దాని మీద బరువు పెడతామని.
మనకి ఆరు రోజు జరుగు ప్రతి ఎడ్ల ప్రదర్శనకు వారికి టీ షర్ట్లు బహుకరించేవారు డిజైన్ వాల్స్ హైదరాబాద్ మియాపూర్ వారు. ఈ ఆరు రోజులు ఎడ్ల పందాల వారికి అన్నదానం చేయవారు ఇంగుటూరు రాజశేఖర్ రెడ్డి అండ్ వాళ్ళ బ్రదర్స్, సాగరమాత క్యాటరింగ్.
గుటూరి ఇగుటూరి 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 కాదు.
ఇగుటూరి.
ఇగుటూరి ఇగుటూరి ఇగుటూరి
ఇగుటూరి ఇగుటూరి కాదు.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల పన్నెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఇదేమి ఎగురుతుంది?
ఈ నాలుగు పళ్ళ విభాగములో బండని బహుకరించిన వారు కానుకమాత యూత్ రెంటచింతల.
వ్యాపారాన్ని
బొంబాయి బుల్స్ ఏదో అంటే కదా, బొంబాయి బాయ్స్.
బొంబాయి బాయ్
నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదు నిమిషములు ఉన్నది. ఐదు నిమిషములు ఉన్నది.
నాగేశ్వరరావు నాగేశ్వరరావు నాగేశ్వరరావు
ఇవి కూడా పోతుంటే బాగానే వస్తుంది.
వాళ్ళని పంపేయండి, మగవాళ్ళని మగవాళ్ళని పంపించండి.
మగవాళ్ళు కొంచెం అటు పండండి, కొద్దిగా ఆడవాళ్ళు వస్తున్నారు, కొద్దిగా అటు జరగండి.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ వెనుకంజలో ఉన్నవి. Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఫస్ట్ ప్రైజ్ కొట్టిందంట ఇది.
నాలుగు నిమిషములు ఉన్నది. నాలుగు నిమిషములు ఉన్నది.
రెండు రెండు ఎంత పడ్డాయి?
ఇదే దీనికి ఎక్కువ వేసింది.
తొమ్మిదవ జత వారు రెడీగా ఉండాలండి. తొమ్మిదవ జత వారు.
ఈ గోల ఎక్కువైంది కొంతమందిలో. లైవ్ పెట్టిన గోల ఎక్కువ.
యూట్యూబ్ ఉందిలే అన్న, దానికి పెట్టినారు.
Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
వ్యాపారం కాదన్న, పబ్లిసిటీ అన్న, పబ్లిసిటీ.
దాని మీద పెట్టు.
నీకు లైక్స్ వస్తుంటే.
ఆడబెట్టు ఆడబెట్టు.
అది ఎదురుగా మా బోర్డు పబ్లిసిటీ.
వాళ్ళ కాడ వాళ్ళు ఎంత తర్వాత
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల నలభై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
అటు పోయి ఇటు పోయి అటు పోయి ఇటు రావాలి
మూడు నిమిషములు ఉన్నది. మూడు నిమిషములు ఉన్నది.
క్లాస్ అన్న.
Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి.
అంతే. అటు పోతాయి.
Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, దాచేపల్లి కేసానుపల్లి దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
వేసింది వేసింది.
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నది, రెండు నిమిషములు ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
మరింత తిరిగేసిందిగా
పదకొండు సెకండ్లు పెద్ద లెక్క
జాన పై అడుగు పై పడేసింది.
ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి నూట నెల్లూరు రామకోటయ్య గారు, కేసానుపల్లి దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి నూట పన్నెండు అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు రావాలి, మరలా తిరిగి అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి.
ఫస్ట్. అటు పోయి ఇటు వస్తే సేమ్ అయింది, ఇటు లేదు, ఇటు కష్టం. ఏదైనా సెకండ్ కొట్టేది అటు పోయి ఇట్లా తిరిగితే
ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి నూట పన్నెండు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు.
చివరి వచ్చి నూట పన్నెండు అడుగులు,
ఇటు నూట పన్నెండు అడుగులు అయితే
నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
నూట పన్నెండు తిరిగితే సరిపోద్దన్నా.
ఒక్క నిమిషము ఉన్నది.
వస్తుంది నూట పన్నెండు అడుగులు వస్తుంది చూడు. పోద్దన్నా, ఇంక నిమిషం ఉందిగా,
నీ షూని మళ్ళీ వాళ్ళు కొలితే దిద్దుకున్నా పది పది పదిహేను సెకండ్లు పోతుంది.
చివరకు వెళ్ళి మరలా తిరిగి నూట పన్నెండు అడుగుల దూరాన్ని
ఇరవై సెకండ్లు అయింది
ఇంకా అయిపోయింది అయిపోయింది
లాగాలి రెండవ స్థానంలో కొనసాగాలంటే.
అయిపోయింది.
ఇరవై సెకండ్లు చాలు. వస్తుంది వస్తుంది వస్తుంది, ఇరవై సెకండ్లు చాలు.
నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఇప్పుడు ఇరవై సెకండ్లు తిరిగిన తిరిగిన తర్వాత ఇరవై సెకండ్లు వస్తుంది అన్న.
ముప్పై సెకండ్లు ఉన్నది.
తిరిగిన తర్వాత ఇరవై సెకండ్ పది సెకండ్లోనే లాక్కొస్తుంది.
పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
అదే పది సెకండ్లు రెండు రెండు చూడు, వస్తుంది చూడు అన్న, ఇరవై వస్తుంది చూడు,
పన్నెండు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు.
వస్తుంది వస్తుంది చూడు, వస్తుంది చూడు, వస్తుంది వస్తుంది, వచ్చింది
నూట పన్నెండు అడుగుల దూరాన్ని
వచ్చింది.
రెండవ స్థానంలో కొనసాగాలంటే
కింద చూడు చేసింది
వస్తాయి
సమయం పూర్తయింది.
అన్న. లేదంట, దాటిందన్న, లేదు.
అయిపోయింది. రెండు వందలు కాదు, వందే. అట్నుంచి వందే.
రావాలా?
తొమ్మిదో జత వారు రావాలండి.
దా దాటింది, దాటు వందే దాటింది. పన్నెండు అడుగులు మరి వచ్చిందో రాలేదే.
కదా నూట పదకొండు రావాలి కదా.
రెండో ప్లేస్లో కూడా
ఎనిమిదో జత వారిది అయిపోయిందండి, మీరు రావాలా. తొమ్మిదో జత వారు.
మధ్యలో పది సెకండ్లు ఆగింది,
బండకు అటు చివర ముగ్గు పోయాలా,
ఈ రోజు ఈ రోజు కన్నింది
ఆ దెబ్బ లేకపోతే వచ్చేది.
ఏంటి కదా
అటు చివర ఇటు చివర ముగ్గు పోయాలా.
ఒక పది సెకండ్లు ఆగింది చూసిన ఆడ దెబ్బ
ఆగి ఆగిందంట కొంచెం రాలేదు ప్రస్తుతానికి.
ఇక్కడ నడుములు ఆగినాయి.
రాలే, ఫస్ట్ రాలే.
ఒక ముప్పై ఇరవై సెకండ్లు ఉందా లాగించేది.
మనకి ఫస్ట్ మూడు రోజులు బండలు పాయింట్లు పెట్టడానికి ట్రాక్టర్ ఇచ్చిన వారు Jampani Motors, Mahindra tractors, Gurazala.
Hello Kavya Nandi breeding bulls Munguri Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల ఏడు వందల ఐదు అడుగుల పది అంగుళములు. మూడు వేల ఏడు వందల ఐదు అడుగుల పది అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
బండ మందం వచ్చినా రెండో స్థానం వచ్చేది.
చాలా మంది కుర్చీల మీద నిలబడుతున్నారండి. ఆ కుర్చీల మీద ఎందుకంటే నిలబడదే,
మూడో స్థానంలో ఉందిగా,
బాబు కుర్చీలేసి కూర్చోండి,
ఇంకొక ఐదు ఐదు సెకండ్లు ఉన్నా
ఆ దెబ్బలో కడతారండి.
నిలబడుతున్నారు బాబు.
వచ్చేది.
ఇరిగితే కుర్చీలో కూర్చోండి, నిలబడకాకండి. మీకు ఎంత వరుసగా కుర్చీలో అట్లయితే ఎవ్వరు కూడా కుర్చీల మీద నిలబడద్దు.
ఎందుకు పోయి నిలబడమన్నా నిలబడితే
మీరు అక్కడ నిలబడితే మేము పోతే మేమైతే వాళ్ళ లోపల వెళ్తారు.
ఇక్కడ ఖాళీ చేయమని పంపించు.
హుందా ఉండండి. ప్రోగ్రాం హుందా అనుకున్నాం. పన్నెండు వందల కుర్చీలు వేసాం. కుర్చీలో కూర్చోండి, నిలబడద్దు. కనపడకపోతే మీరు ఇంటికి.
సార్ తొమ్మిదో జత వారు రావాలా, జతకి జతకు మధ్య టైం ఇవ్వబడదు.
తొమ్మిదో జత వారు వెంటనే రావాలండి.
తుమ్మా జోజిరెడ్డి గారు స్టేజ్ మీదకి రావాలండి.
అరే కంది సందీప్ గారు పోతుంది చూడు.
రాధాకృష్ణ గారు ఆ జత ఎవరో పేరు పిలవండి.
రావాలండి. మధ్యమడుగు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో, బాదరయ్య స్వామి ఆశీస్సులతో కె భాను శివసాయి కుమార్ గారు, ముద్దాయి గారు, గుండ్లపాడు, వెల్దుర్తి మండలం, పల్నాడు జిల్లా.
నీలే అట్టుంటే అలా తెలియదు కదా పేరు.